కౌంటింగ్ అనంతరం జరిగే పరిస్థితులపై తన కార్యాలయంలో ప్రకాశం జిల్లా మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు మీడియా సమావేశం నిర్వహించారు. మార్కాపురం సబ్ డివిజన్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎలాంటి వారినైనా కఠిన చర్యలు తీసుకుంటాం, దాడులకు పాల్పడితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతిరోజు గ్రామాల్లో పోలీసుల నిఘా మరియు పల్లె నిద్ర కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. ఇక సోషల్ మీడియాలో ఎన్నికలకు సంబంధించి అభ్యంతరకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ప్రకాశం జిల్లాలో మార్కాపురం సబ్ డివిజన్లో ఎలక్షన్లు, పంచాయతీ, పార్లమెంట్ ఎలక్షన్లు జరిగాయి. చిన్న చిన్న చెదురుమదురు సంఘటన తప్ప అంత ప్రశాంతంగా జరిగింది. అందరికీ సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు కౌంటింగ్ కూడా ఉంది 4వ తారీఖున, జూన్ 4న. ఆ సందర్భంగా కూడా మా ఎస్పీ గారు అయినటువంటి సుమిత్ గౌడ్ గారి సారథ్యంలో ఒక ప్రణాళిక తయారు చేసుకొని, ఈ ఎలక్షన్ సందర్భంగా చిన్న చిన్న జరిగినటువంటి గొడవలు మనసులో పెట్టుకొని, పురస్కరించుకొని, ఇలాంటివి జరగకూడదు, చిన్న చిన్న కూడా మనకు జరగకూడదు అనే ఉద్దేశంతో ఒక ప్రణాళికాబద్ధంగా పోలీస్ డిపార్ట్మెంటు చేస్తూ ఉంది. అందులో భాగంగా ప్రతి గ్రామానికి కూడా ప్రతి ఎస్హెచ్ఓ, ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పీ గారు అందరూ అన్ని స్థాయిల అధికారులు కూడా గ్రామాల్లో తిరిగి ప్రజలకి అవేర్నెస్ కల్పిస్తున్నారు. గొడవ చేస్తూ.